శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం వైశాఖ మాసంలో ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉంది? ధనస్సు రాశి అంటేనే చాలా గొప్పదైన రాశి. మొన్నటి వరకు చాలా బాధపడ్డారు. అయినప్పటికీ కూడా మళ్ళీ ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి అర్ధాష్టమ శని ప్రభావం ఎక్కువగా ఉంది. ఈ అర్ధాష్టమ శని ప్రభావం వల్ల ధనుస్సు రాశి వారు శని ప్రభావం ఒకటే కాదు, శనితో కూడినటువంటి రాహు చాలా ఇబ్బంది పెడుతుంటాడు. శుక్రుడు యోగకారకుడు, బుధుడు కలిసి ఉన్నాడు. కాబట్టి చాతుగ్రహ కూటమి చాతుగ్రహ కూటమి ఉన్నది ఎవరికైనా ఇబ్బంది. నాలుగు గ్రహాలు ఉన్నాయంటే సన్యాస యోగం అన్నాడు. అంటే ఆధ్యాత్మికంగా మనశ్శాంతి లేకపోవడం, ఏదో ఏది పట్టించుకోలేకపోవడం, ఇబ్బందులు కలగడం, ఇలాగా ఇబ్బ ఉంటుంది. అయినప్పటికీ కూడా ఈ నాలుగు గ్రహాలు కలిసిన, షష్ఠగ్రహ కూటమి కలిసిన దేశానికి కూడా అరిష్టమే అన్నారు. మరి దేశంలో కూడా పరిస్థితులు ఏర్పడుతున్నాయి కదా, అనుకోలేనటువంటి ఉపద్రవాలు కూడా ఏర్పడ్డాయి కదా. అలాగే ఈ చాతుగ్రహ కూటమిలో ఉన్నటువంటి ప్రభావం ఎవరికి పడినా వారి తాలూకా ప్రభావం ఆ రాశుల మీద ఉంటుంది. అయినప్పటికీ కూడా ధనస్సు రాశి వారు చాలా దృఢ నిశ్చయంతో వాళ్ళ కార్యక్రమాలు పూర్తి చేస్తారు. భయపడవలసిన పని లేదు. వీళ్ళు చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, డిపార్ట్ అన్ని రకాల డిపార్ట్మెంట్లో ప్రముఖమైనటువంటి మంచి ఉన్నతమైన స్థానం పొందినటువంటి వాళ్ళు ఉన్నారు, లాయర్లు ఉన్నారు. అయితే ఈ గురుతాలక బలం ఉన్న రాశి, గురు బలం ఉన్న రాశి ఎప్పుడూ కూడా చాలా సాహసోపేతంగానే ఉంటుంది. గురుబలం ఉన్న రాశి ఎప్పుడు కూడా సాహసోపేతంగానే ఉంటుంది. ఎటువంటి కార్యాన్నైనా సరే నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు. వాళ్ళ ఆలోచనలో మార్పులు ఒక శుభపరిణామాలకి చోటు చేసుకుంటాయి. ఎంత నెగిటివ్ ఎనర్జీ ఉన్నా దాన్ని తోసుకుంటూ పోయే శక్తి వీళ్ళకుంది. శక్తిహీనులు కాదు, సమర్థులు. ఈ సమర్థవంతమైన జీవన విధానం పొందేవాళ్ళు. అందుచేత భయం పడవలసినటువంటి పని లేదు. నిరుద్యోగులకి అవకాశాలు మంచి వస్తున్నాయి, నిలబడుతున్నాయి. అందులోనే ఉందంటే కొంతమంది మరో విధంగా మరో విధంగా వెళ్తే ఆ మాయలో పడి కొంత ఇబ్బంది పడతారు. కాబట్టి ఉద్యోగ ప్రయత్నం చెయ్యండి, మీకున్న టాలెంట్ను ఉపయోగించండి. అంతేగాని ఏదో నెగిటివ్ ఎనర్జీ మనల్ని ఫాలో అప్ అవుతుంది, అది మనల్ని ఏదో చేసేస్తుంది అన్నది కాదు. గోచారం ఉంటుంది, గోచారం లేకపోదు. గోచారం మనకున్నా ఎలాగున్నా ఈ ఈ తాలూకా మనకి గ్రహ సంచారం ఉంది కదా, మన పుట్టినప్పుడు ఉన్నటువంటి కుండలి, దాన్ని దీన్ని బేస్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి తప్ప దీని మీదే ఆధారపడితే లాభం ఇది ఉంటుంది. దీని ఉపయోగం దీనికి ఉంది. నలభై యాభై శాతం దీన్ని చూస్తారు, అదొక యాభై అరవై శాతం అది చూస్తారు. అది ఇది కంపేర్ చేసుకున్నటువంటి పక్కాగా మనకు ఉన్నటువంటి రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఎటువంటి డోకా లేదు, ఎటువంటి ప్రాబ్లం లేదు. అర్ధాష్టమ శని ప్రభావం ఉంది, ఏమైపోతాము అన్నటువంటి బెంగపడుతున్న వాళ్ళకి కూడా నేను అదే ధైర్యం చెప్తాను. అర్ధాష్టమ శని ఉంది నిజమే, రాహుతో కలిసినటువంటి శని కాబట్టి దైవాన్ని ఆరాధించండి. దైవారాధన మించింది లేదు. దైవాన్ని మనం ఏ విధంగా మనం ఆరాధిస్తుంటామో ఆరాధన చేస్తూ వల్ల కొన్ని ఇబ్బందులు తొలుగుతాయి. అలాగే ఇక్కడ శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు. శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు, బుధుడితో కలిసి ఉన్నాడు. బుధుడు తాలూకా బుద్ధి బలంతో, మీ బుద్ధి బలంతో శుక్రుడు యోగదాయకంగా ఉన్నాడు కాబట్టి మీ కర్మను ఏదైనా సరే దృఢ నిశ్చయంతో సంకల్ప బుద్ధితో సాధిస్తారు అన్న దాంట్లో సంకోచించవలసిన పని లేదు, సందేహించవలసిన పని లేదు. గురుబలం ఉన్నది, గురుబలం ఉన్న రాశి, గురుడు మీకు కూడా ఉపకారకుడే. ఆరో ఇంట్లో ఉన్నాడు, షష్టమ కుటుంబ స్థానం, శత్రుస్థానం. ఏ స్థానంలో ఉన్నప్పటికీ కూడా గురుస్థానం అన్నది ఏంటంటే గురుబలం ఉంటే ధనం మూలం మిదం జగత్తు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురుడు తాలూకా బలం చూసారా, సామాన్యమైన బలం కాదు. అన్నిటికీ మూలం గురుబలం ఉండాలి. నేను అదే చెప్తాను, జాతకం ఎవరు చూసినా గురుబలం ఉంటే ఏదైనా సాధిస్తాడు. చదువు విద్య ధనము ఉంటే ఏదైనా పర్వాలేదు. విద్య ఉండాలి, ధనము ఉండాలి, రెండు ఉండాలి. యోగము భోగము తర్వాత. గ్రహాల్లో గురువు తాలూకా ప్రభావం ఎంతవరకు మనం ఉంటే చదువుకున్న వాడి గురుబలం ఉండాలి. వాడి గురుబలం ఉంటే చదువు బాగా చదువుతాడు. గురుబలం లేకపోతే చదువు ఉండదు కదా, చదువు ఉండదు, చదువుతాక సంస్కారం కూడా ఉండదు. కాబట్టి గురుబలం ఉంది కాబట్టి భయపడాల్సిన పని లేదు. అష్టాష్టమ శని, రాహుతో కలిసిన శని కాబట్టి కొన్ని ఇబ్బందులు పెడతాడు. వాటి గురించి భగవద్ధ్యానం చేయండి. శనివారం శనివారం పూట ఆ కలి కలియుగ పురుషుడైనటువంటి కలియుగ దైవం అటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. మంచి సుఫలితాలు ఆశిద్దాం. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.